ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 4-5 అధ్యాయాలు. ఈరోజు మనం 3వ స్కందంలోని 5వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. భగవంతుడకు శంకరుడు భగవతిని భువనేశ్వరిని స్తుతించటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. భగవంతుడకు శంకరుడు ఇలా చెప్తున్నాడు: దేవి, మహాభాగ్యశాలియగు విష్ణువు నీ నుండే ప్రకటితుడయ్యాడు. తరువాత జన్మించిన బ్రహ్మ కూడా నీ బాలకుడే అయ్యాడు. తరువాత తమోగుణుడు లీలచేయు శంకరుడు నీ సంతానమే కదా. అనగా నన్ను ఆవిర్భవింపచేసినది కూడా నీవే. శివే, సకల సంసారమును సృష్టించుటయందు నీవు ఎంతో నేర్పరివి. తల్లి, పృథివిని జలము, వాయువు, ఆకాశము, అగ్ని, జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, బుద్ధి, మనస్సు, అహంకారము ఇవన్నీ కూడా నీవే. ఈ చరాచర జగత్తును నీవే సిద్ధం చేశావు. తరువాత బ్రహ్మ, విష్ణు, శంకరులు ముగ్గురు కూడా దీనిని సదా అలంకరించుటయందు నిమగ్నులై ఉంటారు. తల్లి, చెప్పవలసి వస్తే పృథ్వీని నీరు, తేజము, వాయువు, ఆకాశము ఈ 5 సగుణతత్వములతో జగత్తు స్వయముగా ఉత్పన్నము కాగలదు. ఈ 5 తత్వములు కూడా నీ కలయే. నీ ఇచ్చ లేకపోతే ఈ తత్వములు అభివృద్ధి ఎట్లా జరుగుతాయి? మాత, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల రూపమును ధరించి నీవే సృష్టి రచనను చేస్తావు. అందువలన సకల చరాచర జగత్తు నీ రూపమే. నీవు రకరకములైన రూపములను ధరించి కుతూహలముతో నీ ఇచ్ఛానుసారము క్రీడిస్తావు, ఉపశమించదవు కూడా. ప్రపంచ సృష్టి స్థితి సంహారములు చేయుటకు నీ గుణములు ఎప్పుడూ సమర్థవంతములవుతాయి. ఈ మూడు గుణముల చేత ఉత్పన్నములైన మేము బ్రహ్మ, విష్ణు, శంకరులము నియమానుగుణముగా కార్యములందు తత్పరులమగుతాము. జగత్కార్యమును నిర్వహించు మేము ముగ్గురుము దేవతలము నీ రూపమే. అందువలన సమస్తమునకు కారణము నీవేనని సిద్ధిస్తుంది. నేను విష్ణువు విమానములో కూర్చొని వెళ్ళుతున్నాము. మాకు కొత్త కొత్త జగత్తులు కనిపించాయి. భవానీ భగవతి, వాటినెవరు సృష్టించారు? జగదంబిక, నీవు నీ కళతో ఈ జగత్తును సృష్టించుటయందు సంరక్షించుటయందు నిమగ్నమై ఉంటావు. కళ్యాణమైవగు ఓ తల్లి, నీ చరణకమలములు తప్ప త్రిలోకములందు నేను అభిలషించు పదార్థమేదీ లేదు. నీ చరణకమలముల ఉపాసనను వదిలిపెట్టి నిష్కటంకమగు రాజ్యమును కోరేవారు ఈ భూమండలమున ఎవరున్నారు? నీ పాదపద్మముల సన్నిధి లభించకపోతే ఒక ఘడియ యుగముతో సమానమవుతుంది. నీ చరణకమలములను ఉపాసించక పుణ్యాత్ముడగు ముని ఎవరైనా తపస్సునందు లగ్నమైతే నిశ్చితముగా అతనిని భాగ్య నిర్మాతయగు బ్రహ్మ మోసము చేశాడని అనుకోవాలి. తపోరూపమైన ధనమున్నప్పటికీ కూడా మోక్షమునకు వంచితుడైన కారణమున అతనికి అపజయమే కలుగుతుందని తలుచుకోవాలి. జన్మలేని తల్లి, నీ చరణకమల ధూళిని సేవించుట వలన అత్యంత శీఘ్రముగా సంసార సాగరము నుండి ఉద్ధరణ జరుగుతుంది. కానీ తపస్సు, ఇంద్రియ సంయమనము, ధ్యానము లేదా విహితమైన యజ్ఞములను ఎంతకాలము ఆచరించినా సంసార సాగరము నుండి తప్పించబడుట అసంభవము. దేవి, దయదలచి నాకు పవిత్ర నవార్ణవ మంత్రమును ఉపదేశించి అనుగ్రహించు. ఈ అద్భుతమైన అత్యంత విశాలమైన సర్వోత్తమ మంత్రమును జపించునంతనే నేను సుఖమును అనుభవిస్తాను. బ్రహ్మ ఇంకా ఇలా చెప్తున్నాడు. అద్భుతమైన తేజస్శాలి భగవంతుడగు శంకరుడు ఇట్లా స్తుతించగానే భగవతి జగదంబిక నవార్ణవ మంత్రమును స్పష్టంగా ఉచ్చరించింది. దానిని విని మహాదేవునకు అపరిమిత ఆనందము కలిగింది. భగవతి చరణములకు ప్రణమిల్లి ఆయన అక్కడే కూర్చున్నాడు. కోరికలను ఈడేర్చేది మోక్షప్రదాయిని అయిన ఆ నవాక్షర మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. బీజమంత్రములతో సముచిత రీతిని ఉచ్చరిస్తూ ఆ స్వామి జపం చేయసాగాడు. జగత్కళ్యాణమనరించే భగవంతుడగు శంకరుడు ఇట్లా చేయుట చూసి నేను కూడా మహామాయయగు జగదంబిక చరణములకు నమస్కరించాను. ఆ దేవితో ఇట్లా పలుకుతున్నాను. తల్లి, నీవు జగత్తును సృష్టించు శుద్ధ స్వరూపవు. నీ రూపమును కల్పన చేయుటయందు వేదములు సమర్థములు కావు. ఓ యజ్ఞరూపిణి, సమస్త యాగములందు నీవు స్వాహారూపమున పిలువబడతావు. నీకు తెలియని వస్తువేది కూడా లేదు. ఈ త్రిభువనములందు ఏ వస్తువు కూడా నీకు తెలియనిది లేదు. ఈ సమస్త అద్భుత బ్రహ్మాండమును సృష్టించువాడను నేనే అని, నేను తప్ప త్రిలోకములందు శక్తిశాలియగు పురుషుడెవ్వడు కూడా లేడని నిస్సందేహముగా అభినందించదగిన వాడనని, అందరికంటే సర్వశ్రేష్ఠుడనగు బ్రహ్మనని తలుస్తున్నాను. ఇది నా అభిమాన గర్వమే. ఇట్లా తలస్తూ ఈ సంసార సాగరమున మునకలు వేస్తున్నాను. నేను నీ చరణకమల ధూళిని పొంది వాస్తవముగా ధన్యుడనైనాను. నీ కృప వలన నాకు యథార్థ జ్ఞానము ప్రాప్తించింది. నీవు సంసార భయమును తొలగించుటయందు ఎంతో నిపుణురాలవు. ముక్తి నొసగుటయే నీ స్వభావము. నేను నీ ఆజ్ఞను శిరసావహించు సేవకుడను. ఇది పూర్తిగా నిశ్చితము. ఇప్పుడు నన్ను రక్షింపుము. నీ పవిత్ర చరిత్రను పూర్తిగా ఎరుగని వారే నన్ను ప్రభువని పిలుస్తుంటారు. నీ ప్రభావము తెలుసుకోలేని వాళ్లే స్వర్గమునందలి కోరికతోటి యజ్ఞాలు చేస్తూ ఉంటారు. ప్రపంచమును సృష్టించు లీల చేయుట కోసమే నీవు నన్ను బ్రహ్మ పదవి యందు నియమించావు. నా ద్వారా అండజ, పిండజ, స్వేదజ, ఉద్భిజలమనడి నాలుగు విధములైన ప్రాణులను రూపొందింపచేశావు. ఆదిమాయ, ఈ భేదములన్నీ కూడా నాకే తెలుసని ఇంకెవరికీ తెలియవని గర్విస్తూ ఉన్నాను. అహంకార జనితమైన నా అపరాధాన్ని క్షమించి నన్ను కృపచూపు. అష్టాంగయోగ మార్గమునందు తత్పరులై సమాధి స్థితులై అలసటలేని ప్రయత్నము చేసేవారి బుద్ధి కూడా నిన్ను తెలుసుకొనుటయందు కుంఠితమయ్యింది. మాత, ఎప్పుడైనా సరే ఏ నెపముతోనైనా నీ నామాన్ని ఉచ్చరించగలిగితే ముక్తి సులభమని వారెరుగనే ఎరుగరు. భవాని, విష్ణు, శంకరుడు మొదలైన ఆదిపురుషులు నీ సర్వోత్తమ రహస్యము ఎరుగుతారు. వారికి ఆ అనుభవము కూడా ఉన్నది. శివ, అంబిక, శక్తి, ఈశ మొదలగు నీ పావన నామములను అర్ధక్షణము కూడా పరిత్యజించరు. నీవు విశ్వమును నిర్మించలేవా? తప్పక చేయగలవు. నీ దృష్టి పడినంతనే నాలుగు రకములైన జీవులు ఉత్పన్నమవుతాయి. సృష్టి ఆదియందు కేవలము నీవు వినోదము కోసమే బ్రహ్మ అయిన నన్ను సృష్టించి ఈ సృజన కార్యమును సఫలము చేయించావు. నీవెక్కడనైనను ఉత్పన్నమైతివా అనేది వినుటయు చూచుటయు జరగలేదు. నీ ఆవిర్భావము ఏ విధంగా జరిగిందో ఎవ్వరూ ఎరుగరు. జగత్తునందు నీ రహస్యముతో పరిచయమున్న వారెవరు కూడా లేరు. భవానీ, నీవు ఒక్కరివే ఆద్యాశక్తివి. సర్వస్వతంత్రములైన వేదములు నిన్నిట్లా పరిచయము చేస్తున్నాయి. మాత, నీ సంపర్కముననే సృష్టి చేయుటయందు బ్రహ్మనైన నేను, పరిపాలనయందు విష్ణు భగవానుడును, సంహార కార్యమందు శంకరుడును సమర్థులమై ఉన్నాము. ఇప్పుడు నీతో వేరైతే మా అందరి శక్తి కూడా కుంఠితమవుతుంది. నీ లీల ఎంతో విచిత్రమైనది. అల్పజ్ఞుడు కూడా ఈ విషయమున వాద వివాదములు చేస్తారు. నీ వినోదముతో నిండిన లీలతో మోహింపబడని వాడు ఎవరూ ఉండరు. ఆదిదేవుడు భగవంతుడు విష్ణువు నీ తోడు లేనిదే ఏమీయూ చేయజాలడు. ఆయన గుణములు స్పష్టములు. ఆయన కోరే కోరికయూ లేదు, ఏ ఉపాధియూ లేదు. ఆ స్వామి సదా కళాశూన్యుడు, సర్వసమర్థుడు అయినప్పటికీ నీ విస్తృత లీలను దర్శించుటయందే నిమగ్నుడై ఉంటాడని శాస్త్రజ్ఞులు చెప్తారు. ఈ మూర్తామూర్త జగత్తుకు ఆధారము నీకంటే ముందు మరే పురుషుడు లేదు. మూర్తామూర్త అంటే సాకార నిరాకార.
సాకార నిరాకార జగత్తుకు ఆధారము నీకంటే ముందు మరే పురుషుడు లేడు. ఏకమేవాద్వితీయం బ్రహ్మ ఈ వేదవచనమెప్పటికీ వ్యర్థము కాదు కదా. మరి ఇక్కడి అనుభవము వేరొక సంగతి చెప్తున్నది. ఇట్లా వేదవాక్యములందు ఇంకా అనుభవమునందు ఎంతో వైరుధ్యము కలుగుతున్నది. ఏకమే వాద్వితీయం బ్రహ్మ అని వేదము చెప్పుతున్నది. అయితే మరి ఆ ఆత్మస్వరూపము నీవేనా లేక ఇంకొక పురుషుడెవడైనా ఉన్నారా అని నా సందేహము. దానిని నివృత్తి చేసి నాకు కృపచూపు. ఎంతో గొప్ప పుణ్యప్రభావము వలన నీ దర్శన భాగ్యము, నీ చరణ సేవ నాకు సులభమైనాయి. నీవు స్త్రీవా లేక పురుషుడివా? ఈ రహస్యమును కూడా కృపతో నాకు విపులముగా వివరించు. ఈ విధంగా బ్రహ్మదేవుడు భగవతి జగదంబికను అడుగుతున్నాడు. అధ్యాయము 4, 5 సమాప్తము. 6వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.